ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు మహ brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము పదహారవ అధ్యాయము నానారామతీర్థ వర్ణనము. పుణ్యకీర్తి మహారాజు మాండవ్య మహర్షితో అయోధ్య నగరములోని సరియూ నది, అందులోని రామతీర్థము మహా గొప్పవి. అందులో చైత్రమాసములో ప్రతి ఒక్కరూ స్నానం తప్పక చెయ్యాలి అన్నారు. కానీ ఆ విధంగా చేయడం కారణాంతరాల చేత కానీ దూరాభారం చేత కానీ అందరికీ సాధ్యం కాదు కదా. మరి అటువంటప్పుడు ఆ చైత్రమాసంలో సరయూ నది సరయూలోని రామతీర్థంలో స్నానం చేసిన పుణ్యం లభించాలంటే మానవులు ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, చైత్ర స్నాన ఫలాన్ని ఏ విధంగా పొందాలి, మానవుడు కృతార్థుడవడానికి మరేదైనా ఉపాయం ఉంటే సెలవియండి అని ప్రార్థించాడు. మాండవ్య మహర్షి, ఓ మహారాజా, వేరువేరు ప్రాంతాల్లో ఉన్న మానవులందరూ ఈ చైత్రమాసాన్ని ఎక్కడ ఎట్లా చేసి సరయులోని రామతీర్థంలో చేసిన ఫలితాన్ని పొందుతారో వివరంగా చెప్తాను విను అన్నాడు. మొట్టమొదటిగా మానవుడు తనకు ఎన్ని పనులున్నా సరే చైత్రమాస నిర్ణయం ఎప్పుడో తెలుసుకొని ఆ పనులన్నింటినీ అప్పటికి పక్కన పెట్టి తప్పనిసరిగా అయోధ్య నగరానికి వెళ్ళి తీరాలి. ఒకవేళ అట్లా అయోధ్య నగరానికి వెళ్ళడానికి శక్తి లేని వాళ్ళు, వృద్ధులు, ధనహీనులు, వ్యాధిగ్రస్తులు, ఈ మానవ జన్మలో సాధ్యము కాని వాళ్ళు చైత్ర స్నానం చేయడానికి ఒక ఉపాయం చెప్తాను విను.
అయోధ్యాయ యదా భావో తదా రామ కృతాని చ పృథివ్యాం యాని తీర్థాని తత్ర స్నానం విధీయతాం. చైత్రస్నానం చెయ్యవలసిన ఆ సమయంలో అయోధ్య నగరాన్ని, ఆ నగరములోను ఇతరత్ర శ్రీరాముడు తీర్థాలుగా చేసిన స్థలాలను తలచుకుంటూ ఈ భూమి యందు ఏ ఏ రామతీర్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడే స్నానం చెయ్యాలి. మహర్షి చెప్పిన మాట విన్న పుణ్యకీర్తి మహారాజు ఈ భూమి యందు శ్రీరామచంద్రుని చేత ఎక్కడెక్కడ ఏవేవి తీర్థములుగా చేయబడినాయో ఆ తీర్థములన్నిటిని గురించి వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు మాండవ్య మహర్షి ఎప్పుడు రావణ సంహారం చెయ్యడం కోసమని తండ్రి ఆజ్ఞ ప్రకారంగా భార్యను తమ్ముడిని వెంటబెట్టుకొని పదునాలుగు సంవత్సరముల పాటు దండకారణ్యంలో ఉన్నాడో అన్ని సంవత్సరాల్లోనూ ఆ తరువాత కూడా శ్రీరాముడు ఆయా ప్రాంతాల్లో తన పేరుతో తీర్థాలను ఏర్పాటు చేశాడో చెప్తాను విను అన్నాడు. ఓ రాజా, ఈ భూమి యందు జన్మించిన సమస్త ప్రాణులు ముక్తిని పొందడం కోసం శ్రీరాముడు తాను తిరిగిన అనేక ప్రదేశాలలో అనేక తీర్థములను తన పేరుతో ఏర్పాటు చేశాడు. కనుక మానవులంతా వారికి వీలైన ప్రాంతములను తీర్థములను ఎంచుకొని వాటి యందు చైత్రస్నానం చేసి శ్రీరాముని అనుగ్రహాన్ని పొంది ముక్తులవ్వవచ్చు. నైమిషంలోని మహాహ్రదంలో శ్రీరామ రామతీర్థము ఉంది. హరిద్వారంలోను, ప్రయాగలోను, గయలోను, ముద్గలాశ్రమంలోను, అందమైన హరిహర క్షేత్రమైన కాశీ నగరములోను, గంగానది సముద్రములో కలిసే చోట వైద్యనాథుని క్షేత్రమైన ప్రజ్వలినిలోను, శుభప్రదుడైన జగన్నాథుని స్థలమైన పూరిలోను, వైకుంఠమనే పేరు కలిగిన నదీ తీరంలోను, జరాసంధుడి పట్టణమైన మగధలోను, సీతాకుండ సమీపంలోను, నేపాన్ అనే పేరుగల శుభప్రదమైన ప్రదేశమునందు సర్వమంగళ అయిన గరిజీదేవికి నివాసమైన వింధ్యా పర్వత ప్రాంతము, అక్కడ ఉన్న చిత్రకూటమునందు, శృంగవ శృంగవరపురంలోను, రామగిరియందు, అమరకుం అమరకంఠమునందలి జ్యోతీశ్వరంలోను, ఈ భూమి యందున్న సర్వ తీర్థములలోనూ శ్రీరామచంద్రుని చేత అనేక రామతీర్థములు చైత్రస్నానం కోసము ఏర్పాటు చేయబడినాయి. మాతృపురమునందు, పయోష్ణమునందు, పూర్ణా నదియందు, విరజా నగరమునందు, దేవగిరియందు, అందమైన ఘృష్ణేశుడున్న విశాలయందు, శరభంగ సుతీక్ష్ణుల ఆశ్రమములందు, అగస్త్య మహర్షి ఆశ్రమమునందు, పంచవటియందు, త్రయంబకమునందు, పుణ్య సాంభవమునందు, కచేశుని సన్నిధియందు, మధ్యమేశ్వరమునందు, ప్రవరా సంగమమునందు, శ్రేష్టమైన ప్రభాసమునందు, గౌతమి నదీ తీరములోను, రామహ్రదమునందు, ప్రతిష్టానమునందు, రామపురియందు, అబ్జకమునందు, కిష్కింధ తీర్థ సన్నిధిలోను, గోదావరి సాగర సంగమ ప్రదేశములోను, ఉత్కృష్టమైన రామపురియందు, గోదావరి తీరమునందు, నివృత్తి సంగములో సంగ సంగమంలోను, కృష్ణా తీరములోను, శ్రీ మల్లికార్జునమునందు రామచంద్రుని చేత చేయబడిన రామతీర్థములు ఉన్నాయి. పంపా సరోవరంలోను, ఋష్యమూక పర్వతమునందు, స్వామి సన్నిధియందు, పినాకీయందు, తుంగభద్రయందు, శేషాద్రియందు, తృప్తి పట్టణమునందు, శివకంచియందు, విష్ణుకంచియందు, పక్షితీర్థమునందు, అరుణాచలమునందు, శంఖ ముఖ్యమునందు, శ్రీరంగమునందు, కుంభకోణమునందు, అనేక పట్టణములందు, అనేక వనములందు, పాషాణములందు, రామేశ్వరం దగ్గరున్న సేతువునందు, ధనుష్కోటియందు, కన్యాకుమారికి దగ్గరలోని శచీంద్రమునందు, ఆదికేశ ఆదికేశవమునందు, ఘృతమాల నదీ తీరమునందు, పద్మనాభుని సమీపమునందు, ధర్మక్షేత్రమునందు, మత్స్యతీర్థమునందు, జనార్దనుని దగ్గర మధురలోను, చౌలగిరియందు, వెంకటేశుని దగ్గర శ్రీరంగపట్టణమునందు, అందమైన శ్రేష్టమైన రామనాథపురమునందు, సుబ్రహ్మణ్యమునందు, గోకర్ణమునందు, పరమ శుభప్రదమైన శ్రీగిరి శ్రీశైలమందు శ్రీరామచంద్రుని చేత చేయబడిన రామతీర్థములు ఉన్నాయి. హరిహరేశ స్థానమునందు, ధూమాద్రియందు, మహాబలమునందు, కోల్హాపురమునందు, మహాశ్రేష్టమైన కరవీర పట్టణమునందు, తులజాయందు, పాండురంగుని సమీపాన జంబూ క్షేత్ర సమీపాన సప్తశృంగమునందు, రామాశయ గిరియందు, తాప్ తాప్యాబ్ది సంగమమునందు, రేవా నది సాగర గర్భములో కలిసే శుభప్రదమైన ప్రదేశమునందు, ప్రభాస క్షేత్రమునందు, ద్వారకాయందు, పుష్కరమునందు, బదరీవనంలోనూ, మధురలోనూ, కురుక్షేత్రమునందు, అవంతియందు, పర్వతమునందు రామతీర్థాలు ఉన్నాయి. ఓ రాజా, ఈ విధంగా అనేక తీర్థములందు అనేక క్షేత్రములందు శ్రీరాముని చేత ఆదరపూర్వకంగా సాధ్యం కానప్పుడు శ్రేష్టమైన ఈ రామతీర్థములలో ఎవరికి దగ్గరైన తీర్థములో వారు చైత్ర స్నానము చెయ్యవచ్చు. పదహారవ అధ్యాయము సమాప్తము. హో ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.